అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక గణేష మ్యాజిక్ బిగిన్ నౌ. మరి గణేశుడి మ్యాజిక్ ని, మిరాకిల్స్ ని అందుకోవటానికి సిద్ధంగా ఉన్నారా? ఈసారి అస్సలు మామూలుగా ఉండటం లేదండి. ఇది మామూలు కలయిక కాదు, ఒక అపురూప కలయిక, అపురూప సంగమం అని చెప్పాలి. రేపే 12/8/2025 శ్రావణ మాసంతో మంగళవారంతో కలిసి వస్తున్న సంకటహర అంగారక చతుర్థి. ఈ రోజున మీరు ఏమీ చేయనవసరం లేదు, ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలండి, అద్భుతాన్ని చూస్తారు, మ్యాజిక్ ని చూస్తారు, మిరాకిల్స్ ని చూస్తారు. ఇన్నాళ్ళు కూడా అనుభవించిన దరిద్రం అంతా దూరం అవుతుంది, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, మీరు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా జరిగిపోతాయి, అనుకున్న పనుల్లో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి, విఘ్నాలన్నీ తొలగిపోతాయి, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. మీకు మ్యాజిక్ అనేది ఈ నెల నుంచి, ఈ శ్రావణ మాసం నుండి, ఈ మంగళవారం నుండి, ఈ సంకటహర అంగారక చతుర్థి నాటి నుంచే కూడా మొదలైపోతుంది మీ లైఫ్ లో మ్యాజిక్ జరగటం అనేది. ఏంటి, వినాయకుడిని పూజిస్తే ఇన్ని మిరాకిల్స్ జరుగుతాయా, ఎంత మ్యాజిక్ జరుగుతుందా అని మీరే ఆశ్చర్యపోతారు. అంతటి ఒక స్పెషల్ డే అండి, అంతటి అపురూపమైన కలయికండి, అంతటి శక్తివంతమైన రోజు. కాబట్టి don't miss అండి, ఎవ్వరూ వదులుకోకండి. ఎవరికి ఏది కావాలి అన్నా కూడా ఈ రోజున ఈ ఒక్క మాట చెప్తే అందుతుంది. ఎవరికి ఏ కష్టం తీరాలి, ఏ కోరిక తీరాలి అన్న ఈ ఒక్క మాట చెప్తే అన్నీ కూడా తీరిపోతాయి, తొలగిపోతాయి, ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఒక పని అనుకున్నామండి, చాలా రోజుల నుంచి జరగటం లేదు, ముందుకు వెళ్తుంది, మళ్ళీ మధ్యలో ఆగిపోతుంది అనుకున్నప్పుడు ఈ ఒక్క మాట చెప్పి చూడండి, చిట్టి కేసినంతలో పని పూర్తవుతుంది. ఎలాంటి భయాలైనా అవనివ్వండి, తొలగిపోతాయి. అంటే అబ్బాయికి మంచి జాబ్ వస్తుందో లేదో, అమ్మాయికి మంచి పెళ్లి సంబంధం వస్తుందో లేదో, పిల్లలు పరీక్షల్లో పాస్ అవుతారో లేదో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి స్కోర్ చేస్తారో లేదో, వారి ఫ్యూచర్ ఎలా ఉంటుందో, భవిష్యత్తు ఎలా ఉంటుందో, అప్పులు తీర్చగలుగుతానో లేదో, సంపాదన పెంచుకోగలుగుతానో లేదో, రాబడి పెరుగుతుందో లేదో, ఈ డబ్బు ఖర్చులు ఆపుకోగలుగుతానో లేదో, లేదంటే ఈ అప్పుల వాళ్ళు ఎప్పుడొచ్చి మీద పడతారో ఏంటో, శత్రువులు ఏ వైపు నుంచి వచ్చి అటాక్ చేస్తారో, అనుకున్న సమయానికి ఇల్లు కట్టడం పూర్తవుతుందో లేదో, ఇలా భవిష్యత్తు మీద ఉన్న అన్ని భయాలను, బాధలను అన్నింటినీ కూడా తొలగించేస్తాడు బొజ్జ వినాయకుడు. ఎందుకు అంటే ఈ పవర్ఫుల్ డేనా, ఈ శక్తివంతమైన రోజున ఈ ఒక్క మాట చెప్పుకుంటే ఇవన్నింటినీ కూడా తీర్చేస్తాడు. కాబట్టి ఇక ఆ విషయం గురించి భయపడాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. మనకు ఇక్కడ మంగళవారం నాడు సంకటహర అంగారక చతుర్థి వచ్చింది. అంటే మంగళవారంతో కలిసి చతుర్థి వచ్చిన రోజున సంకటహర చతుర్థి, అంగారక చతుర్థి అని అంటారు. అంగారకుడు అంటే కుజుడు. మనకు కుజుడు చెడు సమయం జరిగేటప్పుడు చాలా బాధలు వస్తాయండి. అప్పులు ఎక్కువ అవుతాయి, ఖర్చులు ఎక్కువ అవుతాయి, అలాగే పెళ్లిళ్ళు జరగవు, కుజ దోషాలు ఉంటాయి.
భార్యాభర్తల మధ్య సరైన సఖ్యత ఉండదు, గొడవలు వస్తూ ఉంటాయి. సాంసారిక జీవితం ఏదైతే ఉందో వైవాహిక జీవితం అది చాలా తేడాగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఒకటి కాదు రెండు కాదండి, అలాంటి ప్రాబ్లమ్స్ ఎవరు ఎదుర్కొంటున్నా ఈ ఒక్క రోజు, ఈ ఒక్క సంకటహర అంగారక చతుర్థి నాడు ఈ ఒక్క మాట చెప్పుకున్నారంటే మీ జీవితంలో ఉన్న సమస్త బాధలు తొలగిపోతాయి, ప్రతి ఒక్క కష్టము దూరం అయిపోతుంది, ప్రతి ఒక్క కోరిక తీరుతుంది, జీవితం గురించి ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి. పిల్లల చదువుల గురించి భయపడాల్సిన పని లేదు, వాళ్ళకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మాటలు రాని వాళ్ళకు సైతం మాటలు వస్తాయి. వాళ్ళ మందబుద్ధిగా ఉన్న వాళ్ళు బుద్ధి సరిగ్గా లేకుండా ఉంటుంది, అలాంటి వాళ్ళకు బుద్ధి పెరుగుతుంది. అనుకున్న పనుల్లో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి, విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని జీవితంలో చక్కగా జరిగిపోవాలి, మా జీవితంలో బాధలు కష్టాలు సమస్యలు ఉండకూడదు, మాకు తీరని కోరిక అంటూ ఏది మిగలకూడదు, మా జీవితం ఆనందమయం కావాలి, ఐశ్వర్యమయం కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ ఒక్క శ్రావణ మాసంలో మంగళవారంతో కలిసి వస్తున్న ఈ సంకటహర అంగారక చతుర్థి నాడు ఈ ఒక్క మాట చెప్పండి. అది కూడా రాత్రి 12 గంటల లోపు చెప్పారు అంటే మీ జీవితంలో ఒక మ్యాజిక్ జరుగుతుంది, మిరాకిల్ జరుగుతుంది. గణేశుడు మ్యాజిక్ చేయటం చూపిస్తాడు. గణేష మ్యాజిక్ బిగిన్ నౌ. మరి అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. మరి ఇది ఎలాగో తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఇక్కడ నుండి హైప్ కూడా చేసి సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి ఒక లైక్ ఇవ్వగానే అక్కడ స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు అంటాను అంటే ఇక్కడ ఒక్కసారి జ్యోతిషానికి వెళ్ళారు అంటే ఇక రెండవ చోటుకి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. 100కి 1000% కూడా మీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి ఇస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, మీ మీద మీ ఇంటి మీద ఎవరైనా చెడు ప్రయోగం చేసి ఉన్నా, నరదృష్టి, నరఘోష, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, లవర్స్ మధ్య ఉన్న అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఎవరైతే మా జీవితంలో ఉన్న దరిద్రాన్ని తొలగించుకోవాలనుకుంటున్నాం, బాధలని కష్టాలని తొలగించుకోవాలి అనుకుంటున్నాం, ప్రతి పనిలోనూ ఆటంకాలు అడ్డంకుల్ని తొలగించుకోవాలి, విఘ్నాలన్నింటినీ తొలగించుకోవాలి, ప్రతి పని చక్కగా పూర్తవ్వాలి, ప్రతి కోరిక కూడా తీరిపోవాలి, భయం అన్నది లేకుండా ఉండాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా మనకు ఈ మంగళవారంతో కలిసి వచ్చినటువంటి ఈ అంగారక చతుర్థి నాడు, అంటే సంకష్ట అంగారక చతుర్థి నాడు ఖచ్చితంగా వినాయకుడికి ఈ ఒక్క మాట చెప్తే చాలండి, మీరు కోరింది మీకు ఖచ్చితంగా దక్కుతుంది, తీరుతుంది, తీరనే తీరదు అన్న కోరిక కూడా తీరిపోతుంది. మీరేం చెయ్యాలి అంటే ఈ రోజున మంగళవారం రోజున చక్కగా తలస్నానం చేసుకుని పూజ చేసుకోండి. మార్నింగే గరిక మాత్రం ఖచ్చితంగా స్వామివారికి సమర్పించండి. ఇక్కడ మనం వినాయకుడిని హేరంబుడు అని కూడా అంటాం, హేరంబ వినాయకుడు అని కూడా అంటాం. ఇక మీకు ఓపిక ఉంది అంటే ఉండ్రాళ్ళు అలాగే మోదకాలు నైవేద్యంగా పెట్టడానికి ప్రయత్నించండి. లేదంటే కనీసం ఒక బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టండి. మీరు ఉండ్రాళ్ళు మోదకాలు నైవేద్యంగా పెడతాము అన్నప్పుడు 21 పెట్టండి. స్వామివారికి 21 అంటే చాలా ఇష్టం. ఇక్కడ 3 సంఖ్య అంటే కూడా ఇష్టం. 3 ఎలా అంటే 21, ఏది చేసినా 21 స్వామివారికి. అలా 2 1 కలిపితే 3, అలా 3 సంఖ్య అంటే చాలా చాలా ఇష్టం స్వామివారికి. కాబట్టి 21 మోదకం కానీ కుడుము కానీ సమర్పించండి. గరిక తప్పకుండా సమర్పించండి. కుదిరితే రోజంతా ఉపవాసం ఉండండి. మీరు ఈ ఒక్క మాట ఎప్పుడు చెప్పుకోవాలి అంటే సాయంత్రం చెప్పుకోవాలి, 6 గంటల తర్వాత చెప్పుకోవాలి. అప్పుడు చెప్పుకుంటేనే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఏం చెయ్యాలి అంటే ఇక ఈ రోజు ఎవరైనా మేము సంకష్టహర చతుర్థి వ్రతం మొదలు పెట్టాలి అని అనుకునే వాళ్ళు కూడా ఈ రోజు ఇంతకు మించిన అద్భుతమైన రోజు ఇంకొక రోజు ఉండదు. కాబట్టి మీరు ఇలాగనక సంకష్టహర చతుర్థి వ్రతం చేశారు అంటే మీకు తీరని కోరిక అన్నది ఉండదు. ఇక్కడ మీరు చెప్పుకోవాల్సింది ఏంటి అంటే నేను మంత్రం కూడా చెప్తాను, చాలా అద్భుతమైన మంత్రం. మంత్రం చెప్పుకోలేని వాళ్ళకి ఒక స్విచ్ వర్డ్ కూడా చెప్తాను. ఎందుకంటే కొంతమందికి మంత్రాలు మాకు నోరు తిరగవండి అనే వాళ్ళకు సింపుల్ ఒక స్విచ్ వర్డ్, అద్భుతాలకే అద్భుతాన్ని చేసే స్విచ్ వర్డ్. తీరని కోరికే ఉండదు, తీరని కష్టం ఉండదు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసుకోండి. మంత్రం ఏంటి అంటే ఓం నమో హేరంబ మదమోహిత మమ సంకటాన్ నివారయ నివారయ స్వాహ. ఈ ఒక్క మంత్రం అండి, చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అండి. ఇది 108 టైమ్స్ చెప్పుకోండి, 108 సార్లు చెప్పుకోండి. లేదండి అంత సమయం మాకు లేదు అంటే 21 సారి కానీ 54 సార్లు కానీ 108 సార్లు కానీ ఖచ్చితంగా చేసుకోవాలి. మరి మాకు ఇంత మంత్రం నోరు తిరగదండి, ఎలా మేము అంత చదువుకోలేదు అన్న వాళ్ళకి సింపుల్ ఒక స్విచ్ వర్డ్ ఏంటది? Ganesha magic begin now, Ganesha magic begin now. ఇంకా మీ జీవితంలో మ్యాజిక్లు మిరాకిల్స్ బిగిన్ అయిపోయినట్టే రేపటి రోజుతో. రేపటి సంకష్టహర అంగారక చతుర్థి రోజుతో మీ జీవితంలో మిరాకిల్స్, మ్యాజిక్లు స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకా మీరు ఈ స్విచ్ వర్డ్ని కూడా 108 టైమ్స్ చెప్పుకున్నారు అంటే అద్భుతం చూస్తారు. ఈ రెండింటిలో మీకు ఏది కుదిరితే అది చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న వాళ్ళు పగలంతా ఉపవాసం ఉండండి, ఉపవాసం లేని వాళ్ళు ఇక మీ ఇష్టం, ఎలా ఉన్న వాళ్ళైనా ఈ ఒక్క మంత్రము, ఈ స్విచ్ వర్డ్ తప్పకుండా చెప్పుకోండి. ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్న వాళ్ళైనా సరే, చేసుకోని వాళ్ళైనా సరే, ఉపవాసం ఉన్న వాళ్ళైనా సరే, లేని వాళ్ళైనా సరే, మాకు కష్టాలు ఉన్నాయండి, బాధలు ఉన్నాయండి, మా కోరికలు తీరటం లేదండి, మా భయాలు తొలగాలండి, ఆటంకాలు అడ్డంకాలన్నీ తొలగిపోవాలి, విఘ్నాలన్నీ తొలగిపోవాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోండి. ఈ ఒక్క స్విచ్ వర్డ్ ఇందులో ఏదో ఒకటి మీకు ఏది ఈజీగా ఉంటే అది చేసుకోండి. 108 టైమ్స్కి తగ్గకుండా చేయడానికి ప్రయత్నించండి. అలాగే గరిక సమర్పించండి, మోదకాలు లేదా కుడుములు సమర్పించండి, లేదంటే ఒక బెల్లం ముక్కైనా సమర్పించండి. కుదిరితే స్వామివారి దర్శనం చేసుకోండి. మీ కోరిక తీరకపోతే, మీ కష్టం తీరకపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే ఇక్కడ మనము వినాయకుడిని, మన గణేషని హే రంబ అని కూడా అంటాం, హే రంబుడు అని కూడా అంటాం. కాబట్టి ఈ శ్రావణ మాసంతో వస్తున్న చాలా శక్తివంతమైనటువంటి సంకటహర అంగారక చతుర్థి కాబట్టి ప్రతి కోరిక తీరుతుంది. అలాగే కుజ దోషాలున్నా తొలగుతాయి, కష్టాలు అన్నీ కూడా తొలగుతాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో ఈ ఒక్క పరిహారం చేసుకుంటే మీ లైఫ్లో బాగుపడతాయి. ప్రతి ఒక్కరు కూడా యూస్ చేసుకోండి. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, మాకు రావాల్సిన డబ్బు రావట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఇంటికి రావట్లేదు, ఇంట బయట కూడా గొడవలే, మనశాంతి లేదు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మమ్మల్ని చూస్తేనే గొడవకు వచ్చేస్తున్నారు, ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు, పిల్లలు చదవటం లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుందండి, అన్ని అర్ధాంతరంగా ఆగిపోతున్నాయండి, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, లక్కు కూడా లేదండి, మా జీవితంలో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ బాగుపడుతుంది అని అనుకునే వాళ్ళు ఒక బిలియనీర్ చక్ర మీతో ఉంటే చాలండి, అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ పర్సులో, మీ వ్యాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే, ప్రతిదీ మీ సొంతం అవ్వాల్సిందే. సక్సెస్ వెంట, డబ్బు వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, సక్సెస్ డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, కోరిన వ్యక్తి ఉంటారు, కోరిన జాబ్ ఉంటుంది, అప్పులు క్లియర్ అవుతాయి, రావాల్సిన డబ్బు రిటర్న్ అవుతుంది, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఇది ఇంటికి వస్తుంది, బిజినెస్లో గ్రోత్ ఉంటుంది, అలాగే గొడవలు తగ్గుతాయి. ప్రతి ఒక్క విధంగా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. చెప్పాను కదా, పాకెట్ చక్రతో బయటకు వెళ్ళారు అంటే జరగని పని లేదు, వెళ్ళిన ప్రతి పని ముగించుకుని ఇంటికి రావాల్సిందే. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజాగది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులున్నా, ఇబ్బందులు ఉన్నా, చెడు కన్ను, నరదృష్టి, నరఘోష, జనాల ఏడుపులు, నెగిటివ్ ఎనర్జీలు ఉంటే చెల్లా చెదురు చేసేస్తుంది, ప్రశాంతతనిస్తుంది. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియన్ చక్ర. ఎవరికి ఏది కావాలి అన్నా కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ ఉన్నాను. ఇక అందరూ కూడా ఒక్కసారి హేరంబ అని ఒక్కసారి కామెంట్ టైప్ చేయండి ఇక్కడ. ఎందుకంటే ఆ హేరంబుడు వినాయకుడు బొజ్జ గణపయ్య మీ కోరికలను ఇంకా త్వరగా తీర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.